Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్కి స్వాగతం. తప్పకుండా మా KR Engineering and Career Guidance YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. ప్రతిరోజు ఒక ఇంజనీరింగ్ సంబంధించిన అంశంపై మీకు వీడియోస్ అందించబడతాయి. మరి ఇదే కాకుండా జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో మీకు ఇంజనీరింగ్ సంబంధించిన అప్డేట్స్ తెలుసుకోవడం కోసం మీకు మీ యొక్క నెంబర్ నాకు షేర్ చేసినట్లయితే గ్రూప్ లింక్ మీకు షేర్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు జనరల్ గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు. దాదాపు 5 జనరల్ గ్రూప్స్ ద్వారా మనం సేవలు అందిస్తున్నాం. మరి ఇవే కాకుండా పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఈ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ జాయిన్ అయిన వారికి ఇంజనీరింగ్ సంబంధించిన అన్ని కౌన్సిలింగ్స్ ఈ సంవత్సరం కంప్లీట్ అయ్యేంత వరకు మీకు పర్సనల్గా గైడెన్స్ అందించబడుతుంది. ముఖ్యంగా ప్రతి కౌన్సిలింగ్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ మీకు మీ యొక్క ర్యాంక్ కేటగిరీని బట్టి వాటి యొక్క ఆర్డర్ని మీకు అందించి ఇంకొక సరైన ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చేలా సంపూర్ణమైన సహకారం KR guidance అందిస్తుంది. మరి గత 3 సంవత్సరాలుగా చాలామంది విద్యార్థులు మన గైడెన్స్ ద్వారా లబ్ధి పొందారు. మీరు కూడా ఈ KR mentorship గ్రూప్స్లో చేరి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి చాలామంది JEE మెయిన్స్ సంబంధించి రిజల్ట్స్ వచ్చేసింది, మనకు పర్సంటేజ్ తెలిసిపోయింది. చాలామంది కొంతమందికి మంచి సక్సెస్ సాధించి మంచి పర్సంటేజ్ సాధించారు. ఎలాగో ఎక్కువ సంఖ్యలో చాలామంది రాశారు కాబట్టి కొందరు విద్యార్థులు వారు అనుకున్న స్థాయిలో రీచ్ కాలేకపోయారు. మరి సెషన్ 2 లాంటి మరొక అవకాశం ఉంది. మరి మీరు సెషన్ 2లో కనుక గట్టిగా ప్రయత్నం చేసినట్లయితే కంపల్సరీ మీరు అనుకున్న గోల్ రీచ్ అవుతారు. మరి సెషన్ 1తో వచ్చిన పర్సంటేజ్తోనే డిసప్పాయింట్ అవ్వద్దు. పేరెంట్స్ కూడా మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. సెషన్ 2లో మీ పిల్లలు మంచి పర్సంటేజ్ సాధించేలా చూడండి. మరి చాలామంది JEE మెయిన్స్ నుంచి అడ్వాన్స్కి మనకు కట్ ఆఫ్ ఎంత ఉంటుందో అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనం ఆల్రెడీ ఇప్పటికే వీడియోస్లో తెలియజేశాం. ఇంకా కొంతమంది అడుగుతున్నారు, మరి మాకు 60% వచ్చింది, 70% వచ్చింది, 80% వచ్చింది, మేము జోసా కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చా? మరి జోసా కౌన్సిలింగ్ ద్వారా మనకు ఐఐటీస్, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్, జిఎఫ్టీఎస్లోని సీట్లను ఈ కౌన్సిలింగ్ ద్వారా భర్తీ చేస్తారు. జోసా మీన్స్ ఏంటంటే జాయింట్ సీట్ అలొకేషన్ అథారిటీ. ఇది ఒక స్వచ్ఛంద సంస్థ. దీని ద్వారా ఈ విద్యా సంస్థలోని సీట్లు మనకు అలొకేట్ చేయబడతాయి మన ర్యాంక్ కేటగిరీని బట్టి. మరి దీనికి చాలామంది తెలియని విషయం ఏంటంటే JEE మెయిన్స్లో మీరు క్వాలిఫై అయినా కాకపోయినా జోసా కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చు. ఇది చాలామందికి తెలియని కన్ఫ్యూజన్ అయిన అంశం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మెయిన్స్ నుంచి అడ్వాన్స్ క్వాలిఫై కాకపోయినా మేము జోసా కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చా సార్ అంటే ఎస్, మీరు పాల్గొనవచ్చు. కానీ మీకు సరైన సీట్ వస్తుందో రాలేదో తెలియదు, కానీ మీకు పార్టిసిపేట్ చేసే ఎలిజిబిలిటీ మాత్రం ఉంటుంది.
అంటే ఇక్కడ మనం చెప్పాల్సిన అంశం ఏంటంటే, జోసా కౌన్సిలింగ్లో NITs, triple ITs, GFTIs admissions కొరకు ఎవరైతే పర్సంటేజ్ JEE మెయిన్స్ నుంచి అడ్వాన్స్కు ఎంపిక కాబడలేదో వారు కూడా అప్లై చేయడానికి మాత్రం అర్హులే. మరి ఆల్రెడీ మీకు తక్కువ పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి వస్తుందా రాదా సార్ అంటే అది కౌన్సిలింగ్ తర్వాత నిర్ణయం చేయబడుతుంది. కాబట్టి ఈ విషయంలో ఎలాంటి డౌట్ అవసరం లేదు. మీకు తప్పకుండా 60% వచ్చినా మీరు జోసా కౌన్సిలింగ్ ఎలిజిబిలిటీ అవుతారు. ఎలాంటి ఫీజు జోసా కౌన్సిలింగ్ చెల్లించాల్సిన అవసరం లేదు. మరి ఈ జోసా కౌన్సిలింగ్లో మేము పార్టిసిపేట్ చేసి మా యొక్క అదృష్టాన్ని పరీక్షించుకుంటామంటే మీకు ఆబ్జెక్షన్ ఏం లేదు. కానీ మీకు సీటు అంటే మనం వచ్చేది ఉంటే మనమే పార్టిసిపేట్ చేయమని చెప్తాం. మనకు జనరల్గా JEE మెయిన్స్ నుంచి అడ్వాన్స్ క్వాలిఫై అయిన వారికే సీట్లు రావు. మరి మేము పార్టిసిపేట్ చేయొచ్చు అంటే మీరైతే పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. అట్లీస్ట్ జిఎఫ్టీఐలో ఎక్కడొచ్చినా మేము జాయిన్ అయిపోతాం, మేము ప్రయత్నం చేస్తామంటే చేసుకునే అవకాశం మాత్రం మీరు ఎంత పర్సెంటేజ్ సాధించినా జోసాలో పాల్గొనే వితౌట్ ఎన్పి రూపాయి చెల్లించకుండా మీరు జోసా కౌన్సిలింగ్లో పాల్గొనే అవకాశం అన్ని కేటగిరీల వరకు ఉంటుందనే విషయం తెలియజేయడం జరుగుతుంది. ఒక ప్రతిష్టాత్మకమైన భారతదేశంలోని విద్యాసంస్థల్లో దాదాపు 58 నుంచి 59 వేల వరకు సీట్లు ఈ జోసా కౌన్సిలింగ్ ద్వారా ఐఐటీస్ కావచ్చు, ఎన్ఐటీస్ కావచ్చు, త్రిబుల్ ఐటీస్ కావచ్చు, జిఎఫ్టీఐస్ కావచ్చు, వీటికి సంబంధించిన ప్రతి సీటు కూడా మీకు జోసా కౌన్సిలింగ్ ద్వారానే ఫిలప్ చేయబడుతుంది. కాబట్టి మీరు సార్ మేము ఒకసారి తక్కువ పర్సెంటేజ్ వచ్చింది కానీ కౌన్సిలింగ్లో పాల్గొంటామని అనుకునే విద్యార్థులు మాత్రం మీరు డెఫినెట్గా మీరు కౌన్సిలింగ్లో పాల్గొనే అవకాశం మాత్రం ఉంటుందని తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరిగింది. మరిన్ని వీడియోలతో KR guidance మీ ముందుకు వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధానంగా మెంటర్షిప్ తీసుకోండి. రాబోయే 4 months చాలా కీలకమైన సమయం. అటు పేరెంట్స్ కానీ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ కానీ అనుక్షణం మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మీకు ఒక టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చేంత వరకు కూడా KR guidance మిమ్మల్ని గైడ్ చేస్తుంది. కాబట్టి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you.